Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు నేను evening snacks కింద పెసరపప్పుతో గారెలు చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంటాయి. evening snacks కింద అయితే భలే ఉంటాయి. చాలా బాగా వచ్చినాయి, కమ్మగా క్రిస్పీ క్రిస్పీగా భలే వచ్చినాయి. ఇవి మనకి చ వేడిగా ఉన్నప్పుడు తినడం కన్నా చల్లారిపోయినప్పుడు తింటే చాలా బాగుంటుంది. ఓకేనా? చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చినాయి. ప్రాసెస్ చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? పెసరపప్పుతో గారెలు అంటే చాలా బాగుంటాయి. ఓకేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా నేను పెసరపప్పు నానబెట్టుకుంటున్నాను. నేను ఒక అరకిలో పెసరపప్పు తీసుకున్నాను. అది పొట్టు అంటే తక్కువ పెసరపప్పు తీసుకున్నాను నేను. దీన్ని ఒక నాలుగు నుంచి ఐదు గంటల వరకు నానబెట్టుకుందాము. ఓకేనా? నేను పెస పెసరపప్పు నేను ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నాను. నానిపోయింది. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకుని తొక్కంతా తీసేసుకుందాము. ఇలా మనకి ఇలా ఫ్రెష్ చేస్తే మొత్తం తొక్క అంతా వచ్చేస్తుంది. ఓకేనా? ఈ తొక్కంతా తీసేద్దాం. ఇప్పుడు చూడండి, పప్పు అయితే క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాంటి కన్నాల గిన్నెలు ఉంటే అందులో పప్పు ఈ పప్పు అంతా ఈ కన్నాల గిన్నెలు వేసేసుకుంటే మనకి నీరు అన్నది అస్సలు ఒక్క చుక్క లేకుండా నీరు వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఈ పప్పు మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక్క చుక్క నీరు కూడా వేసుకోకుండా మిక్సీ పట్టుకోవాలి. అందుకే కడగ్గానే ఇలాంటి గిన్నెలు వేసేసుకుంటే మనకి నీరంతా వారిపోద్ది. ఓకేనా? చూడండి, పప్పుని ఇలా వడపోసుకుంటే మనకి అస్సలు నీరు అన్నది లేకుండా మనకి పప్పు అయిపోద్ది. ఓకేనా? ఈ నీరు వారేలోపు మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం కట్ చేసుకుని ఉంచుకుందాం. ఓకేనా? నేను ఆనియన్స్ అవి రెడీ చేసుకున్నాను. ఒక మీడియం సైజ్ రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుని మనం ఈ పెసరపప్పుని మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? చూడండి, మనకి ఒక చుక్క నీరు కంటే వేసుకోకుండా ఇలా గట్టిగా చేసుకోవాలి మనం. ఓకేనా? ఇప్పుడు ఇందులో మనం ఉప్పు వేసుకుందాము. దీనికి సరిపడగా ఉప్పు వేసుకుందాము. సరిపడగా ఉప్పు, అలాగే ముందు పక్కన పెట్టుకున్నాం కదా కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకుందాము. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు పప్పు మిక్సీ పట్టుకోవడానికి ముందే మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ పిండి కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని వేడి చేసుకోవడానికి ఉండదు. మనం ముందు మిక్సీ పట్టుకునేటప్పుడే ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసుకుంటే మనం మిక్సీ పట్టేసుకునే లోపల ఆయిల్ ఎడెక్కిపోద్ది, మనం కూడా వేసేసుకోవచ్చు. ఆయిల్ ఎడెక్కిందో లేదో చూడడానికి ఒకటి వేసాను. ఇప్పుడు గారెలు వేసుకుందాం. ఆయిల్ ఎడెక్కిపోయింది మనకి. ఇలా కొంచెం కొంచెం తీసుకుని మనం పల్స్గా చేసుకుని వేసుకుంటే బాగా ఎగుతాయి. చిన్న చిన్నగా వేసుకుని బాగా పల్స్గా చేసుకోవాలి.
ఇలా పలుసుగా చేసుకుంటే మనకి బాగా వస్తాయి. చూడండి బాగా వచ్చినాయి కదా. ఇవి రెండు వైపులు తిప్పుకుంటూ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే కరకరలాడుతూ భలే వస్తాయి. ఓకేనా? రెండు వైపులు బాగా ఎర్రగా వేపుకోవాలి. చూడండి మనకి ఈ కలర్లో వస్తే సరిపోద్ది. ఇప్పుడు ఇవి తీసేసుకుందాము మనం. ఇవి ఫస్ట్ క్రిస్పీ క్రిస్పీగా కొంచెం గట్టిగా అనిపించినా తర్వాత మనకి మెత్తగా భలే ఉంటాయి. చూడండి రెండో వాయ కూడా వేసేసుకున్నాను నేను. ఇది కూడా ఇలాగ వేపేసుకోవచ్చు. ఓకేనా? చూడండి మనకి ఈ వాయ కూడా అయిపోయింది. ఈ వాయ కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము మనము. చూడండి మనకి మూడో వాయ కూడా రెడీ అయిపోయింది. అవి కూడా తీసేసుకుందాము. ఇంకా కొంచెం పిండి ఉంది, అది కూడా వేసేసుకుందాము. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ ఇవి కూడా అయిపోయాయి మనకి. గారెలు అయితే వేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఈ గారెలు కూడా పక్కకు తీసేసుకుని స్టవ్ ఆపేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి పెసరగారెలు అనేవి రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా బాగా వచ్చినాయి. చూసారా, చాలా కాలుతున్నాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కమ్మగా క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంటాయి. evening snacks కింద అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఓకేనా? ఫస్ట్ మనకి కొంచెం గట్టిగా అనిపించినా అలా వేడి తగ్గే కొలది క్రిస్పీనెస్ ఎక్కువ అవుతుంది. అప్పుడు మనం తినడానికి చాలా బాగుంటుంది. ఇవి వేడిగా తినేయడానికన్నా చల్లగా అయినప్పుడు తింటే మనకి చాలా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా కారం కారంగా భలే ఉంటాయి ఇవి. evening snacks కింద అయితే సూపర్గా ఉంటాయి. ఓకేనా? ఒకసారి మీరు ట్రై చేసేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.